వాళ్ళు ఒకటే మాట నా తనదంటే, మీరు ఇలా చేసుకుంటే మేము కూడా మిమ్మల్ని మాకు మా మనోభావాలకు విరుద్ధంగా వెళ్తే మేము కూడా మేము మీ మీద గౌరవంతో కామ్గా అయిపోతాం, కానీ మా మనోభావాలు కించపరచొద్దు అనేది నాకు జనసైన తెలంగాణ నుంచి జన సైనికులు, ఆడపడుచులు, ఆడబిడ్డలు, నాయకులు నా దృష్టికి తీసుకొచ్చారు. అభిమానులు ఇలా అనుకుంటున్నారు, జన సైనికులు ఇలా అను శ్రేణులు ఇలా అనుకుంటున్నాయని. మామూలుగా పాలిటిక్స్లో ఎన్నికలు ఉన్నప్పుడు ఒక్క ఓటు, ఒక కుటుంబం ఉంటే కూడా ఐదు ఓట్లు ఉంటే కూడా గౌరవిస్తాం, మీరు కావాలి కొంచెం మద్దతు తెలపండి. అలాగే ఇన్ని లక్షల జనసేన ఓటు తెలంగాణలో ఉంటే దానికి గౌరవం ఇవ్వకపోవటం మాకు మనస్తాపం కలిగి కలుగుతుందని చెప్పి జన సైనికులు చెప్పినప్పుడు నేను అర్థం చేసుకున్నాను. మమ్మల్ని ఎటు ఎటువైపు వెళ్ళమంటారంటే నేను వారిని నేను ఒకటే చెప్తే మీకు ఎటువైపు వెళ్ళాలనుందని అడిగాను. మాకు మా తెలంగాణ బిడ్డ ప్రధానమంత్రిగా చేసి ఆర్థిక సంస్కరణలు పెట్టిన వ్యక్తి, అభివృద్ధికి ఈ రోజున రహదారి రాజ రాజమార్గం వేసిన వ్యక్తి పివి నరసింహారావు గారి కుటుంబీకులు ఒకరు వచ్చారు, ఆయన ఆయన కూతురు వచ్చారు, వాణిదేవి గారు వచ్చారు. మేము వారికి మద్దతు ఇవ్వాలనుకుంటున్నాం అంటే నేను వారి వారి ఆలోచన నేను గౌరవించాను, మీ ఇష్టం అని చెప్పాను నేను. ఎందుకంటే నేను ఇది ప్రజాస్వామ్యం, మీ ఇష్టాలు నేను చెప్పగలను తప్ప నా ఇష్టాలు మీ మీద రుద్దను. అందుకని మీరు ఈ గ్రాడ్యుయేట్ అసెంబ్లీ ఎన్నికల్లో ఈరోజు జరగబోతున్న దానికి మీరు తీసుకున్న పివి నరసింహ పార్టీ అని కాకుండా పివి నరసింహారావు గారి ఇంటిలో నుంచి వస్తున్న ఆడబిడ్డగా, ఆడపడుచుగా ఆవిడకి మీరు సంపూర్ణమైన గౌరవిస్తానంటే నేను దాన్ని గౌరవించమని, మీరు ఆ దిశగా వెళ్తే నేను మిమ్మల్ని అర్థం చేసుకున్నామని తెలుసుకుంటూ నేను మీకు మీ మీ నిర్ణయాన్ని నేను గౌరవిస్తున్నాను.